टीवी प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి మండలం జడ్ రాగంపేట గ్రామంలో గ్రామ నాయకులు పాలచర్ల వెంకన్న చౌదరి ఆధ్వర్యంలో వైసీపీ కార్యకర్తల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గ ఇన్ఛార్జి తోట నరసింహ ఆయన తనయుడు రామ్జీ మండల ముఖ్య నాయకులు పాల్గొన్నారు ఎస్సీ కాలనీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలకు పూలమాల వేసి ఘనవారి అర్పించారు అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించారు కార్యక్రమంలో తోట నరసింహం మాట్లాడుతూ ఏలూరు సిద్ధం కార్యక్రమానికి జగ్గంపేట నియోజకవర్గం నుండి వేలాదిగా బస్సుల్లో వెళ్లామని తెలిపారు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను వివరించారు రానున్న రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ సాధారణ ఎన్నికల్లో మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయాలని కోరారు పార్టీకి కష్టపడి పనిచేసిన నాయకులను కార్యకర్తలను పార్టీ గుర్తిస్తుందన్నారు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి టీడీపీకి వలస వెళ్తున్న నాయకులు వారు సరైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కష్టపడిన నాయకులు కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపొందిన తర్వాత మన పార్టీలోకి వచ్చి మళ్లీ వారి సొంత పార్టీలోకి వెళ్లిపోతున్నారో తప్ప మరేమీ కాదన్నారు ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో వైఎస్ఆర్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఫ్లెక్సులతో నింపేమనండి ఈ ఫ్లెక్సులు ఎంతకంటే కావాలంటే ఇక్కడికి లోపల కూడా వచ్చి కట్టుకోమనండి ఫ్లెక్సులు కానీ ఈ వచ్చే ఎన్నికల్లో ఈ జట్రాగంపేటలో చాలా మంచి మెజార్టీ మనకి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటే ఇక్కడికి యువకులు కూడా వచ్చారు మీ అందరికీ కూడా యువకులందరికీ కూడా నేను అండగా తోడుగా ఉంటానని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటాను మీరు ఎప్పుడు ఎటువంటి సమస్య ఉన్న ఎటువంటి ఉన్న అంటే ఒక యువకులకు కూడా ఒక అండగా లేకపోతే ఒక యువనాయకుడు యువనాయకుడు అంటూ ఉంటారు దానికి ఒక అర్థం ఉండదు యువకులు కూడా ఎప్పుడు అండగా లేకపోతే కాబట్టి మీ అందరు కూడా నేను ఎప్పుడు అండగా ఉంటాను మీరు ఎలాంటి ఎప్పుడు సమయంలో ఉన్నా నా నెంబర్ కూడా తీసుకోండి మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ మీకు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా పరిష్కరించే విధంగా మనం చేసుకుందాం అని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గరికి సెలవు తీసుకుంటాం అది గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు మాజీ మంత్రివర్గలు మాజీ అందరికీ కూడా చాలా సంతోషమైన కార్యక్రమం ఇది కాబట్టి అందరూ కూడా ఈ రకంగా కలుసుకునే పరిస్థితి నేను అసలు నేనైతే ఉండదు అనుకున్నాను మా గ్రామం నుంచి నేను కూడా మొత్తం అందరినీ కూడా నాకు జరిగిన పరిస్థితిని బట్టి అందరినీ వదిలేశాను కానీ ఈ రోజు గౌరీలీలు గారు వాళ్ళ మళ్ళీ అందరం కూడా కలిసి నన్ను ముందుకు నడిపిస్తారని చెప్పేసి వచ్చిన మీ అందరికి కూడా మరొకసారి సోదరి ఆడవారు అందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి నా గౌరవం కాపాడి అలాగే మన గ్రామానికి కూడా గ్రామ గౌరవం కాపాడి నన్ను ఒక నడిపిస్తాక మీ అందరూ కూడా నా వెనకాల ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అందరికీ నమస్కారం అండి ఈ సభకి వచ్చినందుకు సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సంక్షేమ కార్యక్రమాలు దాదాపుగా రెండు లక్షల కోట్ల రూపాయలు పైగా రెండున్నర కోట్ల లక్షల రూపాయలు మన కోసం విడుదల చేశారు ఆయన నిరుపేదల కోసం ఐదు సంవత్సరాల్లో మరి అన్ని కూడా కొనసాగాలంటే మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతేనే అన్ని కొనసాగుతాయి లేకపోతే అన్ని కూడా ఆగిపోతాయి మరి దాని దృష్టిలో పెరిగిన ప్రతి ఒక్కరు కూడా మన ముఖ్యమంత్రి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనం అందరూ కూడా మద్దతు పలకాలి సహకరించాలి అప్పుడే ఈ రోజు మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగా కొనసాగుతాయి మరి అటువంటిది ఈ రోజు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మన జరగ రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో మరి నా మీద ఎంత అభిమానంతో మరి నన్ను ఈ జగ్గంపేట నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ గా పెట్టారు మరి ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చారు రేపు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి కనుక నేను గతంలో రెండుసార్లు ఎమ్మెల్యే చేశాను మంత్రి చేశాను ఎంపీ చేశాను ఈ నియోజకవర్గం ఈ గ్రామం నాకు చాలా క్షుణ్ణంగా తెలిసినటువంటిది ప్రతి గ్రామం కూడా అనేక సార్లు తిరిగినటువంటి వాడిని ఏ గ్రామంలో ఏ అవసరం ఉంది ఎక్కడ ఏ పని ఉంది అన్నది కూడా తెలిసిన వ్యక్తిని తప్పనిసరిగా రేపు మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి వస్తే మన గ్రామాల్లో ఏ ఏ కార్యక్రమాలు చేయాలి ఎక్కడ ఏం చేయాలి అన్నది క్షుణ్ణంగా తెలుసు నాకు మీరు ఏం చెప్పినా సరే తప్పనిసరిగా మన గ్రామాన్ని అభివృద్ధి దృష్టిలో పెట్టుకుని అన్ని కార్యక్రమాలు యథావిధిగా చేసుకుని వెళ్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను మరి అంతేకాదు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రిగా చేసేటువంటి అనేక కార్యక్రమాలు మరి మీ అందరికీ తెలుసు నేరుగా మనకి లబ్ధి చేకూరుతున్నటువంటి పరిస్థితి అవన్నీ వాళ్ళ దృష్టిలో పెట్టుకుని గౌరవ ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి ఇన్ని సంక్షేమ కార్యక్రమాల్ని మరి ముఖ్యంగా ఈ గ్రామ పరంగా తీసుకుంటే మరి సోదరులు ఈ యొక్క జగ్గ జరిగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది ఎప్పుడు ఏది అవసరం వచ్చినా సరే మేము ముందుకుంటాం మీరు ఎవరికి భయపడాల్సిన పని లేదు నిజంగా నుంచి మనం చూసే వాళ్ళు భయపడతారు వాళ్ళు చూసి మనం భయపడక్కల ఆ రకమైనటువంటి పరిస్థితి ఈ గ్రామంలో కూడా ఉంటుంది దాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్దాం ఈ గ్రామాన్ని అభివృద్ధి చేద్దాం ఈ గ్రామంలో ఉన్నటువంటి కూడా కూడా మరి అందరూ చౌదరి గారికి మన మీరందరూ కూడా వాదాడుగా ఉండాలి అండగా ఉండాలి ఈ గ్రామానికి సంబంధించిన వారందరూ కూడా ఆయన అండగా ఉంటే ఆయన ఇంకా ధైర్యంతో మరి మీ కోసం మీ సమస్య కోసం ఆయన స్పందిస్తారు ఆయన ద్వారా ఈ గ్రామానికి సంబంధించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా మేము చేస్తాం కూడా మీకు ఒక్కసారి మరొకసారి తెలియజేసుకుంటూ మరి ఈ రోజు ఈ రోజు మన చౌదరి గారి యొక్క నాయకత్వంలో ఏర్పాటు చేసినటువంటి ఈ ఆత్మీయ కార్యక్రమాన్ని మమ్మల్ని అందరూ ఆహ్వానించినందుకు గ్రామ పెద్దలకు చౌదరి గారికి అందరికీ కూడా పేరు పేరు నమస్కారం చెప్తూ సెలవు వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి